Welcome to tarot divine messages. Dear viewers, ప్రస్తుతం మీ చుట్టూ ఉన్న మీ యొక్క కార్మిక్స్ ఎలాంటి కుట్రలు చేస్తున్నారు అని చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. నెగిటివ్ ఎనర్జీ చేసి మీ ఇంట్లో వారిని అవకాశంగా తీసుకోవటం మిస్ అయిందండి. గాడ్ యొక్క ఇన్హెరిటెన్స్ ఏం చేశారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, ప్రస్తుతం ఎవరైతే కలెక్టివ్ ఉన్నారో వారి చుట్టూ కార్మిక్స్ ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు? ఎస్, కంగ్రాచులేషన్స్. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ విషయంలో మీరు జస్టిస్ క్రియేట్ చేసుకున్నారండి. మీకు జస్టిస్ జరుగుతుంది ప్రజెంట్. ఓకేనా? మీ ఎనర్జీయే జస్టిస్ చూపిస్తుంది. మీరు ఏదైతే పని చేస్తున్నారో దాంట్లో నిలబడడంతో పాటు ఆ పనిని ఆపాలని చూసిన వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారు. ఎస్, మీరు మీ పనిని ఆపడానికి సిద్ధంగా లేరు. ఏదేమైనా సరే మీరు చేయాలనుకున్న పనిని చేయాలి అని అనుకున్నారు, నిలబడ్డారు కూడా. ఎస్, ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, డబుల్ కన్ఫర్మేషన్ అండి. మీకు జస్టిస్, ధర్మంగా మీ పని చేస్తున్నందుకు మీకు జస్టిస్, అండ్ మీ విషయంలో కల్పించుకొని అధర్మంగా ఎవరైతే క్రియేట్ చేయాలి అని చూస్తున్నారో, మీ పనుల్ని చెడగొట్టాలి అని చూస్తున్నారో వాళ్ళకి కర్మ. రెండు సేమ్ టైం. వేగంగా అంటే వేగంగా మీ విషయంలో అసలు ఏది క్రియేట్ చేయలేరండి. ఖచ్చితంగా క్రియేట్ చేయలేరు. క్రియేట్ చేయాలని ప్రయత్నించిన ప్రతిసారి zoo is a significant, red carpet is a significant. Partners ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో డబ్బులు పోగొట్టుకుంటారండి ప్రతిసారి. రోజు వాళ్ళు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఎంతో కొంత రోజు మీ విషయంలో డబ్బులు పోగొట్టుకుంటూనే ఉన్నారు. ఏది కూడా మీ విషయంలో వాళ్ళకి పెట్టిన ఏ రూపాయి కూడా పెట్టుబడి లాభం కాదండి. ఓకేనా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, మీరు ఏది సాధించకూడదు, మీరు ఏది చేయకూడదు, మీ లైఫ్లో హ్యాపీ ఫ్యామిలీ లాంటిది ఏది ఉండకూడదు, ఫ్యామిలీతో సంతోషంగా ఉండకూడదని వాళ్ళు చేసే ప్రతి ప్రయత్నము దండగే. పైగా అలా క్రియేట్ చేయాలి అనుకున్నందుకు కూడా కర్మ అనుభవిస్తున్నారు. జస్టిస్కి, లీగల్ మ్యాటర్స్కి ఎవరికి దొరకకూడదు అని చెప్పి కూడా డబ్బులు ఇస్తున్నారంట. మీ విషయంలో ఒక పక్కన కర్మ చేస్తున్నారు, అది దొరకకూడదని చెప్పి డబ్బులు ఇస్తున్నారు. మీ విషయంలో మీరు చేస్తున్న పనిని పెండింగ్ పెట్టమని ఒకటి డబ్బులు ఇస్తున్నారు. ఎవరైతే దానిని పట్టించుకోవద్దని చెప్పి లీగల్ మ్యాటర్కి సంబంధించిన వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు. రెండు కూడా దండగే. ఓకేనా? ఎందుకంటే మీ లైఫ్లో వాళ్ళు ఏది కూడా క్రియేట్ చేయలేరు కదా. క్రియేట్ చేయడానికి అసలు డివైన్ పర్మిషనే లేదు. ఓకేనా? ఇలా క్రియేట్ చేయాలని చూస్తున్నందుకే కర్మ అనుభవిస్తున్నారు. ఎస్, మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారని నైబర్ విషయంలో ఒకరికి చెప్పారంట. ఎలాగైనా సరే సెలబ్రేషన్ని ఆపండి, ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టండి, ఏది ఏమైనా సరే అని చెప్పి ఉమెన్ విషయంలో ఆఫర్ ఇచ్చారంటండి. ఫెమినైన్ ఎనర్జీ విషయంలో అస్సలు ఊరుకోవద్దు, అస్సలు ఏదైతే అనుకున్నారో వాళ్ళ విషయంలో మంచి జరగడానికి వీల్లేదు అని చెప్పి చెప్పారంట.
వాళ్ళు ఏదైతే ప్రయత్నం చేశారో దానివల్ల వాళ్ళకైతే సెలబ్రేషన్ కాదండి, ఖచ్చితంగా సెలబ్రేషన్ కాదు. సాడ్ చేయలేరు, ఏ రకంగా కూడా జరగాల్సిన దాన్ని ఆపలేరు. ముందుకి వెనక్కి కదలకుండా చేయడానికి అసలు పర్మిషనే లేదు. Yes, double confirmation. గొడవ పెట్టుకోవాలి అని అనుకున్నారంట, ముందుకి వెనక్కి వెళ్లకుండా ఆపాలి అని అనుకున్నారంట. దానికోసం డబ్బులు ఇచ్చారంట. ఎలాగన్నా ఆపండి, ముందుకు వెళ్లకుండా చేయండి, వాళ్ళకి డబ్బులు రాకుండా చేయండి. Garden is a significant. ఓకేనా? ఫ్యామిలీ లైఫ్కి ఇబ్బంది కలిగేలా ఏదో ఒకటి క్రియేట్ చేయండి అని చెప్పి చెప్పారంట. అవకాశం లేదండి, ఫ్యామిలీ మొత్తానికి చెప్పారంట. ఎస్, మీరు ఇంటా బయట ఒక వెలుగు వెలుగుతున్నారు, ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టండి అని చెప్పారంట. ఖచ్చితంగా అయితే ఆపలేరండి. ఓకేనా? మీ యొక్క వెలుగును ఆపలేరు. మీరు ఎదుగుతున్న దాన్ని చూడలేకపోవడం అది వారి కర్మ. ఓకేనా? ఎవరైతే పర్సన్ డబ్బులు ఇస్తున్నారో ఆ పర్సన్ బయట అతనండి, వాళ్ళకి ఇస్తుంది మాత్రం రిలేటివ్సే. ఓకేనా? అండ్ కొలాబరేషన్ చేయండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని క్రియేట్ చేయండి, ఏది లేకపోతే ఏదో ఒకటి క్రియేట్ చేసి ఇంట్లో ఇద్దరికి మాత్రం హ్యాపీ ఎండింగ్ లేకుండా చేసేయండి. ఇంట్లో ఎవరైతే ఫెమినైన్ ఎనర్జీస్ ఉన్నారో వారికి నలుగురు ఎనర్జీ చూపిస్తుందండి ఇక్కడ. ఓకేనా? అండ్ నలుగురు జీవితాలని ఎటు కాకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. చిన్న పెద్ద తల్లి, ఓకేనా, అండ్ కొడుకు, అందరి జీవితాలని గ్రూప్గా ఒకేసారి ఒక దెబ్బకి అన్నీ కూడా అయిపోవాలి, అందరూ కూడా అయిపోవాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఎలాగైనా సరే పరువు తీయండి అని చెప్పి చెప్తున్నారంటండి. ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో కార్మిక్స్ మీ విషయంలో, పెన్ is a significant. ఓకేనా? వాళ్ళకి నిజానికి సగమే తెలుసు, ఇద్దరు విషయంలోని ఎన్ విషయంలోని పి మ్యారేజ్. ఓకేనా? ఈ is a significant అండి, డబల్ ఈ. ఓకేనా? UE is a significant. మీరు అలాగే ఇంకో ఇద్దరు విషయంలో డబ్బులు ఇస్తున్నారంటండి కార్మిక్స్, మీ విషయంలోని ఇంకో ఇద్దరు విషయంలో. ఓకేనా? Success confirm. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ విషయంలో సక్సెస్ కన్ఫర్మ్, దాన్ని అయితే ఖచ్చితంగా ఆపలేరు. అండ్ మిమ్మల్ని కండిషన్ చేయాలి, మీ పని ముందుకు వెళ్లకుండా ఆపాలి అని చెప్పి కూడా డబ్బులు ఇస్తున్నారంట. మీరు చేస్తున్న పని విషయంలో సక్సెస్ రాకుండా చేయమని చెప్పి డబ్బులు ఇస్తున్నారంట. నిజానికి ఏదైతే డబ్బులు ఇస్తున్నారో మీ విషయంలో, వాళ్ళు మిమ్మల్ని చేయడానికి అసలు పర్మిషనే లేదండి. మీ లైఫ్లో మీ డెస్టినీలో ఏముంది అంటే, మీరు ఈ టైంకి ఈ పని కంప్లీట్ చేసేస్తారు, ఈ పని ఇక్కడ అయిపోద్ది, ఈ పని ఇప్పుడు అవుద్ది, ఈ పని అప్పుడు అవుద్ది అని చెప్పి ఆల్రెడీ రాసేసింది. ఇప్పుడు మీకు అడ్వాంటేజ్ ఉంది, మీరు ఆ పనిని ఇంకా బాగా చేసుకోవచ్చు, అండ్ ఆ పనితో పాటు ఇంకో 4 పనులు చేసుకోవచ్చు. బట్ జరగాలి అని రాసిపెట్టున్న పని, మీకు మంచి చేసే పని, ఒకరు డబ్బులు ఇచ్చి దాన్ని ఆపలేరు. ఓకేనా? That is justice. మీకు జస్టిస్. అది మీ యొక్క బ్లెస్సింగ్స్ కావచ్చు, లేదంటే మీ యొక్క పితృదేవుల బ్లెస్సింగ్స్ కావచ్చు, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ చేసిన పూజలు కావచ్చు, వ్రతాలు కావచ్చు, హోమాలు కావచ్చు, ఏదైనా సరే మీకంటూ ఇంకా ఇక మీద లైఫ్లో ఎలాంటి అడ్డంకి లేదండి. ఓకేనా? మీ సక్సెస్ని, మీ వ్యాపారాన్ని, మీ కీర్తి ప్రతిష్టల జోలికి ఎవ్వరూ రాలేరు. ఓకేనా? దుర్గమ్మ is a significant, పులి is a significant. ఓకేనా? ఖచ్చితంగా రాలేరు. సక్సెస్ కన్ఫర్మ్ అండి. అమ్మవారే చెప్తున్నారు సక్సెస్ కన్ఫర్మ్. మీరు కావచ్చు, మీ మదర్ కావచ్చు, మీ గ్రాండ్ పేరెంట్స్ కావచ్చు, ఓకేనా, లేదా మీ ఇంటి దైవం కావచ్చు, ఎవరైతే నమ్ముకున్నారో మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్న వాళ్ళలో కీర్తి ప్రతిష్టలకు సంబంధించి, మనీకి సంబంధించి, వెడ్డింగ్కి సంబంధించి, ఓకేనా, శత్రు బాధల నుంచి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది దుర్గమ్మ. ఓకేనా? దుర్గమ్మవారు. మీరు ఏదైతే పని చేస్తున్నారోనండి, just go with the flow, అలా ఫ్లోలో వెళ్ళిపోతారు అంతే. ఓకేనా? అండ్ మీరు ఇంకా ఎలాగ పిలిచినా సరే, ఫెమినైన్ ఎనర్జీ అని పిలిచినా సరే, మొత్తానికి కూడా ఆ సోర్స్ ఖచ్చితంగా పులి is a significant అండి. అండ్ ఇంకొకటి పులి వేషం కూడా సిగ్నిఫికెంట్. ఓకేనా? ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆపడం కోసం పులి వేషం వేస్తారు కదా తిరణాల్లో గట్టా. సో మీరు ఫ్లోలో వెళ్ళిపోతుంటే, మీ లైఫ్లో ముందుకు వెళ్ళిపోతుంటే మీకు రావాల్సిన వాటిని ఆపడం కోసం కొంతమంది మొరాలిటీని కూడా మర్చిపోయి, వాళ్ళ యొక్క విలువల్ని, నైతిక విలువల్ని, మనుషుల్ని అన్న విషయం కూడా మర్చిపోయి, ఓకేనా, కుటుంబంలో ఉండవలసిన వరుసలు కూడా మర్చిపోయి ఎవరైతే ప్రవర్తిస్తున్నారో గొర్రెలలాగా ఇంకొకరి మాటలు విని ఎవరైతే ఆలోచిస్తున్నారో వాళ్ళు పులి వేసగా లాంటి వాళ్ళు. మీ చుట్టూ కొంతమంది ఉన్నారు. C letter is a significant మీ విషయంలో. Dance is a significant. N, B, A, G, F, H ఇవన్నీ లెటర్స్ అండి. ఓకేనా? దాని యొక్క నేచర్ కావచ్చు, దాని యొక్క బిహేవియర్ కావచ్చు, ఏదైతే ఆలోచిస్తున్నారో అమ్మవారి పర్మిషన్ లేదండి. మీరు లైఫ్లో ఏదైతే పర్పస్తో వచ్చారో, ఇది మీ చుట్టూ జరుగుతున్న ఎనర్జీ, మీ కార్మిక్ యొక్క ఆలోచనలు. మీరు ఏదైతే పర్పస్తో వచ్చారో ఆ పర్పస్ని కంప్లీట్ చేయకుండా ఆపాలనేదే వీళ్ళ ప్రయత్నం ఈ లైఫ్ టైంలో. ఈ లైఫ్ టైంలో మీరు ఏదైతే లైఫ్ కోరుకున్నారో ఆ లైఫ్ మీరు లీడ్ చేయకూడదు, మీరు కోరుకున్నది మీకు రాకూడదు అని చెప్పి అనుకుంటున్నారు. అందుకోసం మూమెంట్ టు మూమెంట్ ప్రతి క్షణము మీరు ఎక్కడ చేస్తున్నారు, నెక్స్ట్ ఏం కొంటారు, నెక్స్ట్ ఎక్కడికి వెళ్తారు, ఇవన్నీ కూడా జరగకుండా ఉండాలన్నట్టుగా వాళ్ళు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో అది ఆపలేరు. ఓకేనా? ఖచ్చితంగా ఆపలేరండి. అండ్ ప్రొజెక్షన్స్ చేస్తున్న పని చేయట్లేదు, ఆపాలనుకున్న ప్రయత్నం కుదరట్లేదు. అండ్ మీ విషయంలో మీరు ఉండకూడదని ఎవరైతే అనుకుంటున్నారో number 1 is a significant, compromise అయిపోండి, అది జరగదు. 6 ఫిక్స్ ఖచ్చితంగానండి. ఓకేనా? Yes, 6 success confirm. Compromise అయిపోండి. 1 విషయంలో ఇంట్లో పెద్ద ఎవరైతే ఉన్నారనండి వాళ్ళ విషయంలో సక్సెస్ కన్ఫర్మ్. వాళ్ళ విషయంలో ఏదైతే ఆలోచిస్తున్నారో కాంప్రమైజ్ అయిపోండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 666 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.